హాయ్ అండి అందరికీ, welcome to Ramakrishna blogs. మీకు పోయినసారి Dragon Fruit పోతులు చూపించాను కదా, అవి పిందెలుగా అయిపోయి పండిందనమాట కాయ. చూడండి చాలా కాయలుగా అయ్యాయి కానీ ఇది ఒక్కటే పండింది. చూడండి అదిగో అక్కడ లాస్ట్లో ఉందన్నమాట. మీకోసం జూమ్ చేస్తున్నాను చూడండి, అదిగో బాగుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి. ఇక్కడ సైడ్లో కూడా కాయలు ఉన్నాయి, ఇదిగో చూడండి. ఇది దానికంటే కూడా పెద్ద కాయ. ఇదిగో కొంచెం కొంచెంగా కలర్ అవుతుంది, అంటే ఇది పండలేదు, కొంచెం లైట్ పింక్ షేడ్ వస్తుంది. ఇదిగో ఇక్కడ ఒక చిన్నది ఉంది, దాంతోపాటు అటు సైడ్ కూడా ఇంకోటి ఉంది. అదిగో లోపలికి ఉంది చూడండి, లోపలికి దీనికి కూడా పింక్ షేడ్ వస్తుంది చూడండి. ఇదిగో ఇటు సైడ్ ఒక కాయ కూడా ఉంది చూడండి. ఇదిగో అటు సైడ్ చూపిస్తాను కొంచెం, అంటే సైడ్ వీడియో తీసేటప్పుడు ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి అన్నమాట, అందుకని చెప్పి స్లోగా తీస్తున్నాను. ఇదిగో చూడండి, దీనికి పింక్ షేడ్ వస్తుంది చూడండి, బాగుంది కదా. అవి పండేటప్పుడు అయితే నేను ఇంకో వీడియో తీస్తాను, ఆ పండిన కాయలు ఏం చేశానో కూడా మీకు చెప్తాను. ఇదైతే సన్నజాజుల చెట్టు అనమాట. చూడండి రోజుకొచ్చి ఎన్ని పూలు పూస్తాయో. నేనైతే కోయనండి, మా పక్కింటి ఆవిడ బాగా కోసుకుంటుంది పూలు, ఆవిడకి చాలా ఇష్టం అంట. ఇంకో చెట్టు ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. పూలు దీన్ని సన్నజాజులనే అంటారని నేను అనుకుంటున్నాను. చూడండి ఇదిగో, మీకు తెలిస్తే అవునా కాదా అని కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే ఏం చెట్టు అనేది కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి ఇక్కడ ఎన్ని పూలు ఉన్నాయో కదా. అంటే నాకు ఒకసారి నేను ఎక్కువగా తీగలు ఎక్కువైతే కోసేస్తాను అనమాట, షేప్ చేస్తాను. ఈసారి చేయలేదు. చూడండి ఈ మా హస్బెండ్ది నాది బ్రష్ అనమాట. ఈ బ్రష్లు రెండు ఒకేలా ఉంటాయి, తేడా అంటే ఒక గీత పెట్టేదానికి అంతే. నా దానికి నా బ్రష్కి పెన్నుతో గీత పెట్టా అంతే తేడా, మిగతా అంతా సేమ్ ఉంటుంది అనమాట. ప్రస్తుతం అయితే బ్రష్ చేయాలి, బ్రష్ చేసి వచ్చి మీతో చెప్తాను అనమాట. చూడండి Dragon Fruit ఇదిగో ఇది కొయ్యాలన్నమాట. అటు పక్కకు వెళ్ళి ఇటు సైడ్ వచ్చి కోస్తున్నాను Dragon Fruit. ఇటు సైడ్ వచ్చేసి కోస్తున్నాను అనమాట. అబ్బో చాలా గట్టిగా ఉందండి, రావట్లేదు అనమాట. ట్విస్ట్ చేసినా కూడా వల్ల కాలేదు, అంటే ఆ కొమ్మ ఇరిగిపోయేంతలా ఉంది. అది కోసేటప్పుడు అయితే చేతికి కూడా ముళ్ళు గుచ్చుకుంటుందండి. ఫైనల్గా అయితే కోసానమాట. ఈ కోసిన కాయ ఇంట్లో తీసుకెళ్ళి కోసి తినాలి. అంటే నాకు డ్రాగన్ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి అంతగా ఇష్టం లేదు. ఇది చూడండి, ఇదంతా మా ఇంటి వెనుక ఖాళీ ప్లేస్ అనమాట. అంటే చాలా పాములు కూడా రావచ్చు. అది అక్కడ ఎవరో ఉన్నారు చూడండి, అది అంటే బర్రెల్ని కట్టేసే షెడ్ లాంటిది అనమాట. అక్కడ చూడండి ఎవరో ఊడుస్తున్నట్టుగా ఉన్నారు కదా, ఆవిడ వరుసకి మా అత్త అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మా ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ చూడండి. ఇదిగో ఇది కాకరకాయ చెట్టు అనమాట. అంటే పోయినసారి కొన్ని కాకరకాయలు తీసి నాకు కాకరకాయలు కోసామన్నమాట. చాలా కోసాం, ఒక కేజీ అలా వస్తాయి, కేజీ కేజీన్నర వస్తాయి. కానీ అది కోసి ఉత్తా పడేసామన్నమాట. అంటే నాకేమో కాకరకాయ కారం చేయడం రాదు, నాకెవరూ హెల్ప్ చేయలేదు, అందుకని పడేసా, కుళ్ళిపోయాయి. ఇదైతే చాలా సంవత్సరాల కింద కొబ్బరి చెట్టు ఎంత పొడవుగా ఉందో ఫ్రెండ్స్. ఇదిగో ఈ చెట్టు మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకు చాలా ఇష్టం. నాకు ఈ పూలంటే చాలా ఇష్టం. అంటే కలర్స్ కలర్స్గా ఉంటాయి, వాటి కాయలు నల్లగా ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదంతా ఖాళీ స్థలాలు, బండల మధ్య టైల్స్, ఈ బండల మధ్యలో ఖాళీ స్థలం ఉంది కదా, వాటిలో పిచ్చి మొక్కలన్నీ మొలుస్తుంటాయి. అవన్నీ పీకేశాను. ఇది కనపడుతుందా? ఇది టొమాటో చెట్టు అనమాట. ఈ టొమాటో చెట్టు పెద్దగా అవుతుందని చెప్పేసి నేను పీకేయకుండా అలానే ఉంచేసాను. Thank you so much friends video చూస్తున్నందుకు. వీడియో చాలామంది చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. అండ్ ఇది చూడండి, ఇదైతే దీని పేరు తెలియదు, సన్నజాజులు అనుకుంటా. అంటే రెండు చెట్లు ఉన్నాయన్నమాట, ఇటు పక్కన ఒకటి అటు పక్కన ఒకటి. ఇవి చూడండి ఫ్రెండ్స్, వీటి పేరు తెలిస్తే మీరు కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే గాజుల పురుగు అంటాం. ఓకే.